హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక బాబాగారి పాదపద్మాలకు ఒకసారి నమస్కారం చేసుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ తస్మాత్ జాగ్రత్త తల్లి, ఇద్దరు వ్యక్తులు నీ ముందు చేతులు జోడించబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు? కానీ నువ్వు మాత్రం ఈ విధంగా చెయ్యాలి తల్లి అంటూ బాబాగారు ఇలా హెచ్చరిస్తున్నారండి. బిడ్డ, వాళ్ళు వస్తారు, ఏ సమయంలో వస్తారు, ఏ సందర్భంలో వస్తారు, నీ నుంచి ఏం ఆశిస్తారు, ఏం కోరుతారు, నేను ఏం చెయ్యాలని వస్తున్నారు, నువ్వు ప్రతిదీ కూడా తెలుసుకోవాలి. వాళ్ళు రావడం అయితే మంచిగా వస్తారు, నీ ముందు చేతులు జోడిస్తారు, ఏడుస్తారు, కాళ్ళు పట్టుకుంటారు, బతిమలాడుకుంటారు. కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్టు చేయాలి. నేను చెప్పినట్టు చేయాలి అంటే నేనేం చెప్పబోతున్నాను నీకు తెలియాలి అంటే నీ సాయి సందేశాన్ని నువ్వు తప్పకుండా విని తీరాలి. ఎందుకంటే నీ జీవితంలో అతి కీలకమైన ఒక సంఘటన జరగబోతుంది. అది కూడా కేవలం 2 రోజులలో. ఈ 2 రోజుల నీ జీవితం ఒక పెద్ద మలుపు తిరగబోతుంది. నువ్వు ఊహించినటువంటి సంఘటనలు ఎన్నో నీ జీవితంలోకి జరగబోతున్నాయి. అవి విన్నావు అంటే నీ గుండె జల్లుమంటుంది. ప్రతిదీ కూడా తప్పకుండా నువ్వు విని తీరాలి, జాగ్రత్త పడి తీరాలి. ఏ సమయంలో ఎవరితో ఎలా మసులుకోవాలో, నడుచుకోవాలో నువ్వు ప్రతి ఒక్కటి కూడా ఒక అవగాహన కలిగి ఉండాలి. అందుకే సాయి నిన్ను హెచ్చరించాలని పరుగు పరుగున వచ్చేశాడు. ఆ వ్యక్తులు నీ దగ్గరికి రాబోతున్నారని నా గమనానికి రాగానే, నా మనసుకు తోచగానే నేను హెచ్చరించాలని సాయి పరుగు పరుగున వచ్చేశాడు. ఈరోజు ఇలాంటి రోజు నువ్వు వదులుకున్నావు అంటే మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ. ఎందుకంటే అంతటి శక్తివంతమైన రోజు. ఈ రోజు నీ జీవితం మలుపు తిరగబోతుంది. ఈ రోజున, ఈ మలుపు తిరగబోయే రోజున, ఈ రోజున సాక్షాత్తు సాయే వచ్చి నీకు సందేశాన్ని అందిస్తున్నాడు అంటే ఎంతకంటే కూడా నీ జీవితంలో ఏదైనా ఒక అద్భుతమైన రోజు ఉంటుందా? ఆలోచించు. ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది కేవలం నీ కంటనే నీ చెవిన మాత్రమే పడిందంటే నువ్వు అర్థం చేసుకో. ఇది కేవలం సాయి నీ కోసమే ఏరి కోరి తీసుకొచ్చాడు. నువ్వు తప్పక వినవలసిన ఒక సందేశమని. జాగ్రత్త, నేనేం చెప్తున్నానో చివరిదాకా విను అంటూ బాబాగారు ఇలా ఒక తెలియని నిగూఢ అర్థం దాగున్న సందేశంగా వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా పదే పదే చెప్తున్నారు?
ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఇందులో ఏదో పరమార్థం దాగి ఉంది. అది కూడా ఈ గురు ఈ రోజున బాబాగారే సందేశాన్ని అందివ్వబోతున్నారు అంటే అందులో ఏదో మర్మం ఉంది. ఖచ్చితంగా సాయి భక్తులైన ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మీద ఏమాత్రం ప్రేమ, విశ్వాసము, శ్రద్ధ, సబూరి ఉంటే కూడా బాబా మాటల్ని నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్క మాటని విని బాబాగారి అడుగుజాడల్లో నడిచి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోయాము అంటే ఇక ఏ కష్టము కూడా మన దరిదాపులోకి కూడా రాదు. ఎలాంటి దుష్ట శక్తులు కానీ చెడ్డ వ్యక్తులు కానీ మనల్ని తాకే ప్రయత్నం కూడా చేయలేరు. ఎందుకంటే మన దగ్గరికి రావాలి అంటే ముందుగా బాబాగారిని దాటి రావాలి. అక్కడ మన కోసం బాబాగారు ఒక రక్షణ వలయాన్ని ఏర్పరిచి ఉంచారు. దాన్ని దాటడం అంటే పెద్ద సాధ్యమా? అసాధ్యమైన పని. అందుకే బాబాగారు గొడుగు నీడ కిందకి ఒక్కసారి వెళ్ళిపోదాం, అంతా కూడా ఆయనే చూసుకుంటాడు. మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేది వీడియో చూడడం అయితే మొదలుపెట్టాడు. మీ లైక్ నాకు చాలా అమూల్యం, అలాగే మోటివేషన్గా పనిచేస్తుంది. చాలామందికి మన వీడియో చూడడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, అసలు నీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసా? ఇద్దరు వ్యక్తులు ఎందుకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని నీకు చేతులు జోడించబోతున్నారో తెలుసా? అలా వారు చేయడం వెనుక ఉన్న మరో ఉద్దేశం ఏంటో తెలుసా? వారి ఆంతర్యం ఏంటో తెలుసా? ఆ ఇద్దరు ఎందుకు వస్తున్నారు? నీకు మంచి చేయడానికా? నీ మంచిని కోరడానికా? చెడు చేయడానికా? నిన్ను నమ్మించి మోసం చేయడానికా? మంచిగా నటిస్తూ నిన్ను నటిట్లా ముంచడానికా? ఎందుకు వస్తున్నారు ఆ ఇద్దరు వ్యక్తులు? ఆ వ్యక్తులు వస్తే నువ్వు వారిని ఆహ్వానించాలా వద్దా అని దూరం పెట్టాలా? నీ జీవితంలో ఇంకొన్ని ముఖ్యమైన మలుపులు జరగబోతున్నాయి. వాటిని కూడా నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా ఒక 2 నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడు అనేది విను బిడ్డ. బిడ్డ, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే చాలా ఓర్పు సహనంతో ఉంటున్నావు. ఎప్పటిదాకా నీ ఓర్పు సహనం నువ్వు కోల్పోనంత వరకు. ఒకవేళ నీ ఓర్పు సహనాన్ని నువ్వు కోల్పోయే సమయం వచ్చింది అంటే మాత్రం నీలో కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నీ పైన నీకు నమ్మకం అనేది అసలు ఉండదు. అంటే నువ్వు పక్క వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటావు, వారిని మాత్రం నమ్ముతావు. నిన్ను నువ్వు ఎప్పుడు కూడా నమ్ముకోవు. నీలో ఉన్న ఒక చిన్న లోపం కూడా అని చెప్పవచ్చు. అందువలన నీకు కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే నువ్వు ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకుంటున్నావో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. నిన్ను నువ్వు నమ్ముకోకపోవడం వల్లనే, నీ మీద నీకు విశ్వాసం లేకపోవడం వల్ల ఇక నీకైతే రాబోయే రోజులలో మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా నువ్వు ఒక చిరునవ్వుతో అన్నిటినీ కూడా ఓర్చుకుంటూ వచ్చేసావు. అలా ముందుకు వస్తున్నావు సహనంతో. అలాగే సహనంతో నువ్వు ముందుకు సాగుతూ వచ్చావు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి నువ్వు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు వెళ్ళబోతున్నావు. ఇక నీకు రాబోయే ఈ రోజులలో మంచి శుభవార్తనైతే ఈ సాయి నీకు అందేలాగా అందిస్తాడు. ఇన్నాళ్ళు నా బిడ్డ పడిన బాధలు చాలు అంటూ సాయికి కూడా కరుణ కలిగింది. అంత పెద్ద శుభవార్తను వినబోతున్నావు. నువ్వు 100 కేజీల మిఠాయిని పంచబోతున్నావు. అంత పెద్ద శుభవార్త ఇది నువ్వు వినబోతున్నావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అలాగే నీకు దైవారాధన చెయ్యటం చాలా అవసరం బిడ్డ. నీ సాయిని ఇప్పుడు తలుచుకుంటూ ఉండు, ధ్యానిస్తూ ఉండు. అంటే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా సాయి ఆరాధన చెయ్యి, సాయిని తలుచుకో. ఖచ్చితంగా నీకు సాయి యొక్క సహాయం నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అంతేకాకుండా నీ పక్కన వాళ్ళను నమ్మినట్టుగా నిన్ను నువ్వు నమ్ముకో. అయితే ఇక నుంచి నీ అలవాట్లను కూడా మార్చుకోవాల్సిన అవసరమైతే ఉంది. రెండు ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, మొదటిగా నువ్వు దైవారాధన పెంచుకో, సాయిని ఆరాధించడం మొదలుపెట్టు, నమ్మడం మొదలుపెట్టు. రెండవది నిన్ను నువ్వు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్మడం ప్రారంభిస్తావో అప్పుడు అనుకున్న విజయాలన్నీ కూడా సాధిస్తావు నువ్వు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం నువ్వు తప్పకుండా సాయిని ఆరాధించు, లేదా నీ ఇష్టదైవాన్ని ఆరాధించు. నిన్ను నువ్వు నమ్ముకోవడం మొదలుపెట్టు. అలాగే నువ్వు తప్పు ఏంటో చేస్తున్నావు తెలుసా? అనుమానంలో పడిపోవడం. అలాగే నీలో నువ్వు సందేహపడిపోయి ఉండటం. అంటే నువ్వు దైవారాధన చేసిన సాయిని నమ్ముకున్న ఇది జరుగుతుందో లేదో, సాయి జరిపిస్తాడో లేదో అన్న సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేశాన్ని నీలో మనసులో ఉంచుకోవడం వలన నీకు ఇలా చేయడం ద్వారా నీ ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక నుంచి నిన్ను నువ్వు నమ్ముకో, నీ సాయిని నమ్ముకో. అదేవిధంగా నిన్ను నువ్వు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెడితే ఈ విజయం మొదలవుతుంది. అలాగే నీకు సంబంధించిన కొన్ని విషయాలను నీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకో, పంచుకో. అంతేకాని వేరే వారి దగ్గర అస్సలు చెప్పకు తల్లి. ఎందుకంటే నువ్వు చెయ్యబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా నీకు ఆ పనులలోని ఆటంకాలు కలగవచ్చు. ఎందుకంటే ఎదుటివారు అడ్డుపడే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో కూడా పంచుకోకు తల్లి. నువ్వు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేటివి వాళ్ళు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు నీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు. వాళ్ళు ఎవరు అన్నది కూడా నేను చెప్తాను. కాబట్టి ఇక నుంచి వీలైనంత వరకు కూడా నువ్వు ప్రతి ఒక్కరికి కూడా ఏం చేయబోతున్నావు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా మంచిది తల్లి. అంతేకాకుండా ఇప్పటి వరకు నీకు మరల సాగింది. ఇప్పుడు రాబోయే రోజులలో మాత్రం నీ జాతకం అలాగే నీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయి. నీ సాయి మార్చేయబోతున్నాడు అనే విషయాన్ని గట్టిగా నమ్మాలి నువ్వు. కాబట్టి నీ జీవితం ఎలా ఉంటుంది అంటే రాబోయే రోజులలో 100 కేజీల మిఠాయిలను పంచాలి నువ్వు, సిద్ధం చేసుకో. అంతటి తీపి వార్త, శుభవార్తను నీ సాయి నీకు ఇవ్వబోతున్నాడు. అదేంటి అంటే ఇక నుంచి నువ్వు కొత్తగా ప్రారంభాలు అనేది మొదలు పెట్టబోతున్నావు. కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా నువ్వు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అని మరి విజయాలు సాధించాలి అని చెప్పేసి అనుకున్నావో, అనుకున్న స్థానానికి వెళ్ళాలి అని ఆశపడుతున్నావో, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నావో, అటువంటి వాటన్నిటిలో కూడా నువ్వు విజయాలను సాధించబోతున్నావు. సాయి నడిపించబోతున్నాడు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనబోతున్నావు. అటువంటి సంకల్పంతో ఎప్పటి వరకు కూడా నువ్వు ఇది చూసావు కదా, అది జరగబోతుంది. ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఎవరైతే ఉన్నారో నువ్వు నూతన ప్రారంభాలను మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నీపై కుళ్ళు కుతంత్రాలతో చెలరేగిపోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. అవేవి కూడా అసలు పట్టించుకోవద్దు బిడ్డ. అలాగే నువ్వు నిన్ను ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు జరుగుతూ ఉంది. కానీ నువ్వు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలు బెదిరిపోకుండా నీ పనులు నువ్వు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం. ఎందుకంటే నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఈ పనులను ఎవరికి చెప్పకుండా నీపై నువ్వు నమ్మకం పెట్టుకొని, అలాగే నీ సాయిని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని నువ్వు ముందుకు వెళ్తావు, అప్పుడే నీకు విజయాలు అనేటివి తప్పకుండా నీ సొంతం అవుతాయి, నీ సొంతం చేస్తాను. కాబట్టి రాబోయే రోజులలో నువ్వు నూతన ప్రారంభాల్లో మొదలు పెట్టబోతున్నావు. నీ సాయి మొదలు పెట్టించబోతున్నాడు. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవచ్చు, లేదా ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదా నూతనంగా వ్యాపారాలు పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల అయితే నువ్వు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడగలుగుతున్నావు. ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినే అవకాశాలు
నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఎవరైతే ఉన్నారో నువ్వు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా నీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తుంటారు. అవేవి నువ్వు అసలు పట్టించుకోవద్దు బిడ్డ. అలాగే నువ్వు నిన్ను ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ నువ్వు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలు బెదిరిపోకుండా
నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం. ఎందుకంటే నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు ఎప్పుడు అయితే నీ పనులను నువ్వు ఎవరికీ చెప్పకుండా నీపై నువ్వు నమ్మకం పెట్టుకొని, అలాగే నీ సాయిని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని నువ్వు ముందుకు వెళ్తావో అప్పుడే నీకు విజయాలు అనేటివి నీకు తప్పకుండా నీ సొంతం అవుతాయి, నీ సొంతం చేస్తాను. కాబట్టి రాబోయే రోజులలో నువ్వు నూతన ప్రారంభాలను మొదలు పెట్టబోతున్నావు. ఈ సాయి మొదలు పెట్టించబోతున్నాడు. అంటే నూతనంగా నువ్వు వాహనాలు కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదా నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల అయితే నువ్వు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడగలుగుతున్నావు. ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి తల్లి. ఈ సాయి శుభవార్తలు నీకు అందిస్తూనే ఉంటాడు. కాకపోతే నీకు నువ్వు చేయాల్సిన ఒక పరిష్కారం అయితే ఒకటి ఉంటుంది. మొదటిగా నీకు ఒక వీలైతే సాయి మందిరానికి వెళ్ళు. అక్కడ సాయి మందిరంలో విభూది తీసుకొచ్చి విభూతిని ధారణ చెయ్యి. సాయికి పసుపు పచ్చ పువ్వులను సమర్పించు. ఆవుకి పసుపు రంగు అరటి పండ్లను తినిపించు. ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా నేను ఇచ్చే దూరం అయిపోయి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి. అలాగే బిడ్డ, ఇద్దరు వ్యక్తులు నీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులను జోడిస్తారు. ఇక నీకు తిరుగుండదు. ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను అవహేళన చేశారో, ఎవరైతే నీ పత్రాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా నిన్ను అవమానిస్తూ ఉన్నారో, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఎందుకు పనికిరావు అనేవాళ్ళు ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాళ్ళ మీద కూర్చొని నీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషులు నీ నుంచి చాలా దూరంగా వెళ్ళాలి. ఆ వ్యక్తిని నుంచి నువ్వు దూరంగా వెళ్ళాలి. వాళ్ళను నీ జీవితంలో నుంచి పక్కకు పెట్టేయాలి. నిన్ను వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా కూడా, ఎంత జోడించినా కూడా చేతులు నీ జీవితంలోకి వాళ్ళని అసలు రానివ్వకూడదు. అలాగే వాళ్ళకు ఎటువంటి సహాయం కూడా చెయ్యకు. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే నువ్వు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా విను. అలాగే ఎవరైతే నిన్ను ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా నువ్వు గుర్తుపట్టాలి, అలాగే నీ జీవితంలో రాబోయే జరగబోయే రోజులలో జరగబోయే అద్భుతాలేంటి, నీకు అందబోతున్న గుడ్ న్యూస్ నీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తాను. ఎందుకంటే నీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక ప్రణాళిక తల్లి ఇది.
ఇక నీకు రాబోయే రోజుల్లో మంచి ఏంటి, చెడేంటి, దీని నుండి నువ్వు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తితో కలిగిన వారు అనేది నీకు బాగా తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, అటువంటి పరిస్థితుల్లో నుంచి నువ్వు జాగ్రత్తగా బయటపడుతూ నిన్ను నువ్వు కాపాడుకోవాలి. అలాగే ఇక్కడ నుండి నిన్ను నువ్వు సమస్యల నుంచి బయటకు తీసుకురావాలన్నమాట. అలాగే ఇప్పటిదాకా ఎవరైతే నిన్ను హేళన చేశారో నీతో అయ్యే పని కాదు, ఇక నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు దేనికి పనికిరావు, నీ వల్ల ఏది అవ్వదు, ఏది జరగదు, ఏది చేసినా కూడా నువ్వు అంతంత తప్పుగానే చేస్తావు అంటూ నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిన్ను చిన్న చూపు చూశారో, అదే విధానంగా ఇప్పటిదాకా ఎవరైతే నీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో అలాగే నీ విషయం తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు దేనికి పనికిరావు, నువ్వెందుకు పనికిరావు అని ఎప్పటి వరకు నీ గురించి అయితే చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు నీ ముందు చేతులు కట్టుకొని నిలబడతారు, చేతులు జోడించి నిలబడతారు. అలాగే నువ్వు చాలా గొప్ప అని చెప్పి నీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మమ్మల్ని క్షమించు, నీ గురించి చాలా తప్పుగా అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం నువ్వు ఇక ఇప్పటి నుంచి వాళ్ళకి చెప్పబోతున్నావు. అలాగే నువ్వు వారిని నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం వచ్చింది బిడ్డ. ఇక రాబోయే 48 గంటల్లో నీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. నువ్వు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే నువ్వు ఎంతో కష్టపడిన దానికి ఫలితం కూడా రాబోతుంది. ఇప్పుడైతే దాన్ని తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక నీ రోజులు అనేవి మొదలయ్యాయి. నీకు ఎలా కావాలో నీ జీవితాన్ని అలా మలుసుకునే అవకాశం నీ సాయి నీ చేతిలో పెడుతున్నాడు. ఇక్కడ నుండి నువ్వు ప్రతి ఒక్కరు నోరు మూయించేస్తావు. అలాగే ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క విజయాన్ని నువ్వు పొందుతావు. కాకపోతే నీకు ఉన్న బద్ధకం, సోమరితనం ఏదైతే ఉందో దాన్ని వెంటనే పక్కకు పెట్టేసే, వెంటనే విడిచిపెట్టు. ఎందుకంటే ఇక్కడ నుంచి నీ బద్ధకం అనేది ఏ పని అనేది అవనివ్వదు. గ్రహాలు నీకు అనుకూలంగా ఉన్నప్పటికీ, పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ నువ్వు యాక్టివ్గా ఉండి నీ పనులు నువ్వు చక్కచక్క చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనుల ఆటతలు అవే జరిగిపోతాయిలే అని మాత్రం నువ్వు నిర్లక్ష్యం చేయకు, అనుకోకు. ఎందుకంటే గ్రహాల అనుకూలత ఉన్నప్పుడు నీ కష్టం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ నువ్వు ఎంతైతే కష్టపడతావో దాన్ని చూసి గ్రహాలు నీ సాయి కూడా మంచి ఫలితం నీకు అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా చేస్తాడు. కాబట్టి నీలో ఉండేటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టి చక్కగా నీ పనులు నువ్వు చేసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా నీకు మంచి విషయాలు అనేటివి జరుగుతాయి. అలాగే ఇద్దరు వ్యక్తులు నీకు బాగా దగ్గరగా ఉన్నవారు, వాళ్ళ బంధువులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు, లేదా నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఆ ఇద్దరు బాగా నమ్మిన వాళ్ళే, నీ జీవితంలోనే ఇంతకుముందు ఉన్నవాళ్ళు. కానీ నీకు అవసరం పడినప్పుడు వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిపోయారని గుర్తుపెట్టుకో. ఇటువంటి వాళ్ళు నీ జీవితంలో ఎవరున్నారో బాగా గుర్తుపెట్టుకో తల్లి. ఈరోజు నీకు మంచిగా ఉందని, నీ ఆర్థిక పరిస్థితి బాగా ఉందని, జీవితంలో సెటిల్ అయ్యావని చెప్పేసి తిరిగి వాళ్ళు నీ దగ్గరికి రాబోతున్నారు అవకాశవాదులు. అయితే నువ్వు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ నిన్ను చేరదీశారు అంటే మాత్రం నీ నాశనాన్ని కోరే వ్యక్తులే అవుతారు వాళ్ళు. నీవు నీ నాశనాన్ని కోరుకున్న దానివి అవుతావు. అందుకే డబ్బులు ఉన్నప్పుడు నీ దగ్గర, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవటం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే, అవకాశవాదులే. కాబట్టి అటువంటి వాళ్ళు నీ జీవితంలో ఎవరున్నారో నువ్వే గమనించుకో. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ బంధువుల్లోనే ఉన్నారు, మీ చుట్టాల్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు నీతో మంచిగా మాట్లాడుతూ నిన్ను పొగుడుతూ ఉండే ఉంటారు. నీ వెనకాల గోతులనేటివి తీస్తూనే ఉంటారు. కాబట్టి ఇద్దరు వ్యక్తులు ఎవరు, నీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను ఇలా చేశారు, ఎలా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు గమనించుకో. వాళ్ళు మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వస్తారో కానీ వాళ్ళను కాబట్టి ఈ జాగ్రత్తలు నువ్వు తప్పకుండా తీసుకోవాలి తల్లి. అలాగే నీ సాయిని మనస్ఫూర్తిగా నమ్ము. అలాగే నీకు నీ పనులన్నీ కూడా చేసుకో. పక్క వాళ్ళ మీద ఆధారపడకు. నీ విధంగా నువ్వు నడుచుకుంటే నీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది బిడ్డ. దానివల్ల నీకున్న ఇబ్బందులు, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. నీకు వీలైనంతలో పేదవారికి ఏదైనా దాన ధర్మం చేయి. దానివలన మరింత పుణ్యం ఫలితం నీకు వస్తుంది బిడ్డ. ముందుగా నిన్ను నువ్వు పూర్తిగా నమ్ముకో, పూర్తి విశ్వాసంతో నమ్ముకో. నమ్మకాన్ని మించిన ఆయుధం మరొకటి ఉండదు. నేను చేయగలను, నాకు ఆ సత్తా ఉంది అంటూ అడుగు వేసి చూడు, భూమి కూడా బద్దలైపోవలసిందే. ఇక్కడ నీ నమ్మకం, పట్టుదల, విశ్వాసమే నిన్ను పైకి ఎత్తుకు ఎదిగేలాగా చేస్తుంది. అలాగే పక్కవారిని మీద ఎక్కువ నమ్మకం పెట్టుకో, ఎక్కువగా అతిగా నమ్మకు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అతి మంచితనానికి పోకు, అతి చతుర్త్వానికి పోకు, పొగడ్తలకు పోకు, నిందలకు నీరసించిపోకు. ఎప్పుడు కూడా నీ జీవితంలో నువ్వు శక్తివంచన లేకుండా కష్టపడుతూ పోతూ ఉంటే, మంచి మనసుతో నలుగురితో కలిసిపోతూ ఉంటే నీ సాయి ఎప్పుడు కూడా నీ తోడుగా ఉంటాడు, నీ నీడగా ఉంటాడు, నీ రక్షగా ఉంటాడు. అలాగే చెప్పాను కదా, ఇద్దరు వ్యక్తులు మళ్ళీ రాబోతున్నారు అని జాగ్రత్తగా ఉండు. వాళ్ళని దూరం పెట్టేయాల్సిన అవసరం లేదు, వారితో బంధం తెంపుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా వారితో ఎలా ఉండాలో తెలుసుకో, ఎలా ఉండాలో అర్థం చేసుకో, ఎలా మసులుకోవాలో అర్థం చేసుకో.
ఎక్కువ దగ్గర అవ్వకు, ఎక్కువ దూరం కూడా అవ్వకు. ఎలా ఉంటే నీ జీవితంలో నువ్వు ఎదగగలవు బిడ్డ. నీ సాయి చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా నీ భవిష్యత్తు కోసమే, నీ జీవితం కోసమే, నీ బంగారు భవిష్యత్తు కోసమే. నువ్వెప్పుడు కూడా బాగుండాలని ఈ సాయి ఆశ. నువ్వు బాగుంటావు అని కూడా ఈ సాయి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. బిడ్డ, నేను చెప్పిన మాటలన్నీ కూడా గుర్తున్నాయి కదా, జాగ్రత్త. నేను చెప్పినట్టే నడుచుకో, నీ జీవితం బంగారుమయం చేస్తాను అంటూ బాబాగారు ఈరోజు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. బాబాగారి మరొకటి అద్భుతమైన సందేశంతో మీ ముందుటాను. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాటను మాత్రం గుర్తుపెట్టుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఇద్దరు వ్యక్తులు నీకు బాగా దగ్గరగా ఉన్నారు అని చెప్పి చెప్పారు కదా బాబాగారు. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరితో పనిచేసే చోట కావచ్చు, ఆ ఇద్దరు తోటి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నమ్మిన వాళ్ళైనా సరే.